అస్సలాము అలైకుం. Nandyal assembly Muslim joint action committee తరపు నుంచి ఈ రోజున రైతు నగరంలోని వక్ఫ్ బోర్డు స్థలాలను సందర్శించడం జరిగింది. గతంలో అంటే సంవత్సరంన్నర క్రితము వైఎస్ఆర్సీపీ పాలనలో ఉన్నప్పుడు ఇట్లాగే ఈ ప్రాంతంలోనే వక్ఫ్ బోర్డు స్థలాల్లో కట్ట కట్టడాలను కూల్చేసిన సంగతి మేమందరం చూస్తూనే ఉన్నాము, అందరికీ తెలుసు. మళ్ళీ ఇప్పుడు వక్ఫ్ బోర్డు స్థలాల్లో దురాక్రమణలు మళ్ళీ మొదలైనాయి. వక్ఫ్ బోర్డు శాఖ మంత్రి ఇలాఖాలోనే ఇలా జరుగుతుందంటే మిగతా ఏరియాల పరిస్థితి ఏందని ఈ మీడియా ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. ఒక మంత్రి, ఒక ఎమ్మెల్సీ, ఒక మున్సిపల్ చైర్మన్, పద్నాలుగు మంది కౌన్సిలర్లు, ఇద్దరు కోఆప్షన్ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు ఉన్న నంద్యాలలోని ఇంత దారుణాతి దారుణంగా వందల వేల కోట్ల ఆస్తుల దురాక్రమణ జరుగుతుందంటే దీన్ని ప్రశ్నించేవారు ఎవరు లేరా? దీన్ని ఖండించేవారు ఎవరు లేరా? ఖండిస్తే కేవలం ముస్లిం జేఏసీ మాత్రమే ఖండించాలా, మిగతా వాళ్లకు ఆ బాధ్యత లేదా అని చెప్పి మీడియా ద్వారా ఇలాంటి దారుణాలు, దురాక్రమణలు, ఆక్రమణలు జరిగితే ఈసారి చెప్పేది ఉండదు. పోలీసు వారికి ఎంత చెప్పాలో అంత చెప్పి చూసాము, వక్ఫ్ బోర్డు శాఖ వారికి ఎంత చెప్పాలో అంత చెప్పి చూసాము, నాయకులకు ఎంత చెప్పాలో అంత చెప్పి చూసాము, మీడియాలో ఎలా చెప్పాలో అలా చెప్పి చూసాము. ఈసారి డైరెక్ట్గా బుల్డోజర్లు తీసుకొచ్చి ఎవరి ప్రమేయం లెక్క ప్రమేయం లేకుండానే నంద్యాల ముస్లిం యువత మొత్తము ఈ దురాక్రమణలు ఖచ్చితంగా కూల్చేస్తుందని, ఎలాంటి రౌడీ షీటర్లు వచ్చినా, ఎలాంటి గుండాలు వచ్చినా, ఎలాంటి నాయకులు వచ్చినా వెనకడుగు వేసే ప్రసక్తి లేదని మీడియా ద్వారా తెలియజేసుకుంటూ మరొక్కసారి వక్ఫ్ బోర్డు ఆస్తుల జోలికి వచ్చినారంటే ఖబర్దార్ అని తెలియజేసుకుంటున్నా.
ఈరోజు నంద్యాల అసెంబ్లీ ముస్లిం జేఏసీ వక్స్ బోర్డ్ ఆస్తులను సందర్శించడానికి వచ్చాము. ఇక్కడ వక్స్ బోర్డు అధికారులు కానీ ఇతర శాఖల అధికారులు కానీ ఎవరైతే లంచాలు ఇచ్చారో వాళ్లకు ఎట్లా సేఫ్ చేయాలో అలా సేఫ్ చేసుకుంటూ వస్తున్నారు. ఎవరైతే లంచాలు ఇవ్వలేదో వాళ్లకు నోటీసులు ఇచ్చి నామమాత్రపు చర్యలకు మాత్రమే దిగుతున్నారు.
మేము నంద్యాల ప్రజానికానికి ఒకటే తెలియజేయడం ఏమనగా, అయ్యా మీరు కొనేటప్పుడే ఈసీలను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, ఎవరో చౌకగా అమ్ముతున్నారు కదా, చౌకబారుగా వస్తుంది కదా అని మీరు వక్ఫ్ బోర్డు ఆస్తులను కొనుక్కుని ఇలా కన్స్ట్రక్షన్లు చేసుకుంటే రేపు పొద్దున పరిస్థితి మీదే బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే నంద్యాలలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిం హక్కు అవుతుంది ఇట్లాంటి వక్ఫ్ బోర్డులలో. ఇది మా సొత్తు, మా పూర్వీకులు మా కోసము, మా విద్య కోసము, మా వైద్య కోసము దానం చేసిన ఆస్తుల్లో మీరు అనుభవించడానికి ఇది ఏమాత్రము మేము సహించము. రానున్న కాలంలో అధికారులు చర్యలు తీసుకుంటే తీసుకున్నట్టు, లేకపోతే నంద్యాల యువకులందరూ కలిసి ఓ బుల్డోజర్ని తెచ్చి మేమే ఇక్కడ కట్టడాలను కూల్చివేస్తామని హెచ్చరిస్తున్నాము. కొనే వాళ్ళకు కూడా హెచ్చరికనే, ఇందుకు రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఖబర్దార్, తిన్నన్నాళ్ళు తిన్నారు, రాజకీయ నాయకులు అండా ఉన్నా, ఇతర నాయకులు అండా ఉన్నా, మీ పార్టీ ప్రజెంట్ అధికారంలో ఉన్న వక్ఫ్ బోర్డు ఆస్తుల జోలికి వస్తే మటుకు మీ తాట తీస్తామని హెచ్చరిస్తున్నాము. న్యాయ పోరాటాలతో సహా మిమ్మల్ని కూడా ఇరికిస్తాము ఈ ఈ కేసులలో అని హెచ్చరిస్తున్నాం.